Garuda Express, an international courier service.
Reel నుండి డిజిటల్ ఫిలిం మేకింగ్ వైపు మార్పు చెందిన మన సినిమాల్లో ప్రతిరోజు ఎంతోమంది కొత్త నటులు, టెక్నీషియన్స్ ఇబ్బడి ముబ్బడిగా వస్తూనే ఉన్నారు. చిత్ర పరిశ్రమలో ఇప్పుడున్న ఇలాంటి కాంపిటేటివ్ వరల్డ్లో ఒక హీరోయిన్ మనుగడ సాధించాలంటే నటనా ప్రతిభతో పాటు చాలా విషయాలలో నేర్పరై ఉండాలి. సౌత్ ఇండియాలో ఇప్పుడున్న టాప్ హీరోయిన్స్లో కాజల్ అగర్వాల్ ఒకరు. ఈ అమ్మడు కొత్త తరం హీరోయిన్లను తట్టుకుని మరీ అవకాశాలు చేజిక్కించుకుంటోంది. తాజాగా తమిళ చిత్రం క్వీన్లోనూ కాజల్ ఎంపికైంది. అయితే ఈ అమ్మడికి ఇలా ఇబ్బడి ముబ్బడిగా అవకాశాలు రావడానికి ఓ కారణం ఉందట. హీరోలతో పాటు నిర్మాతలకు కూడా ఓ రేంజ్లో బిస్కెట్స్ వేస్తుందని, అంతేకాకుండా రెండు నాల్కుల ధోరణికి బాగా అలవాటు పడిందని అంటున్నారు. కాజల్ గతంలో ఇచ్చిన స్టేట్మెంట్లను నిశితంగా పరిశీలిస్తే ఆ సంగతి అర్థమవుతోంది. తాను అసలు ఉత్తరాదిన పుట్టాల్సిన దాన్ని కాదంటూ కాజల్ ఇటీవలే ఓ స్టేట్మెంట్ ఇచ్చింది. అయితే గతంలో బాలీవుడ్లో యాక్టివ్గా ఉన్నప్పుడు తాను సౌత్ ఇండియన్ను కాదని, తనను అలా చూడొద్దని అక్కడ జనాలకు విజ్ఞప్తి చేసింది. ఆ మధ్య ఓ మ్యాగజైన్ కవర్ పేజ్పై అర్ధనగ్నంగా దర్శనమిచ్చింది. దానిపై విమర్శలు వెలువెత్తడంతో తన ఫోటోను మార్పింగ్ చేశారని అబద్ధమాడి ఆ తర్వాత అడ్డంగా బుక్కైపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే కాజల్ బాగోతాలు అనేకం ఉన్నాయి. అంటే ఏ ఎండ కాగొడుగు పట్టే సినీ జనాల్లో కాజల్ కూడా ఒకరని తేలిపోయింది. అమ్మనీ కాజల్, ఇలా కొడుతున్నావా వరుస ఆఫర్లు?